ఆయన వర్ధంతి సందర్భంగా అందరూ కలుసుకోవడం జరిగింది. మహానుభావుడు రాష్ట్రం కోసం ప్రాణాన్ని అర్పించాడు. స్వతంత్రం కూడా పోరాటం చేసే వ్యక్తి, మహా విద్యావేత్త. అటువంటి పెద్ద మనిషిని ఈరోజు స్మరించుకోవడం అదృష్టంగా భావిస్తూ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మా
ఆంధ్ర పితామహుడు
వాణిజ్య విభాగం చైర్మన్ అయినటువంటి రత్నాజీ గారి చేతుల మీద ఈరోజు కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
శ్రీరాములు గారు
నమస్కారం అండి.
TV 7 రావట్లేదు.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా కాకినాడ సిబిఎం కాంపౌండ్ వద్ద గల శ్రీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పుష్పమాలంకృతులు చేయడానికి మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే మా పార్టీ నాయకులు, అలాగే ఆర్యవైశ్య సంఘాల ప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. మరి పొట్టి శ్రీరాములు గారు ఈ రోజున పరమపదించడం జరిగింది. ఈరోజు డిసెంబర్ 15వ తేదీన మరి పొట్టి శ్రీరాములు గారు ఆయన యొక్క ఆత్మత్యాగం చేసి మన అందరూ కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని తేవడం జరిగింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నవంబర్ 1ని మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర అవతరణగా ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా ఒక పండగ దినంలా చేసేలాగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నవంబర్ 1 ఇవాళ డిసెంబర్ 15, మరి అలాగే పొట్టి శ్రీరాములు గారి జయంతి మార్చి 16వ తారీఖున ప్రభుత్వం లాంఛనాలతో అన్నీ కూడా ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ సంస్థలు అన్నీ కూడా చక్కగా పాత పండగ వాతావరణంలో మార్చి 16 కూడా చేసుకునేలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా జీవో ఇవ్వడం జరిగింది. మరి భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో భాగంగా మన తెలుగు వారందరికీ కూడా ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆ రోజుల్లో మన పొట్టి శ్రీరాములు గారు ఆయన అమర నిరాహార దీక్ష చేసి మరి ప్రాణం త్యాగం చేసి మన అందరికీ కూడా రాష్ట్రాన్ని తేవడం జరిగింది. ఈ రోజున తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యావత్ తెలుగు ప్రజలందరూ కూడా ఆయన్ని స్మరించుకోవడం జరగాలి. ఎందుకంటే అటువంటి మహనీయుడు ఈ రోజున మన ఆంధ్రదేశంలో పుట్టినందుకు మన అందరూ కూడా గర్వకారణంగా భావిస్తున్నాము. రాబో తరాలు, భావితరాలన్నీ కూడా పొట్టి శ్రీరాములు గారి యొక్క మార్గంలో నడిచి యువతంతా కూడా ప్రజాసేవకు అంకితం కావాలని, ఎన్నో కొత్త కొత్త కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.